రాజాగారి తోటలోని బీసీ వసతి గృహంలో సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ భరోసా ఇచ్చారు. బీసీ వసతి గృహంలో శుక్రవారం అధికారులు, విద్యార్థులతో సమావేశాన్ని నిర్వహించి వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలో చాలీ చాలని గదులు, మరుగుదొడ్లతో ఇబ్బందులు పడుతున్నామని విద్యార్థినులు నజీర్ అహ్మద్ ముందు తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో నజీర్ అహ్మద్ మాట్లాడుతూ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి నూతన గదులు, మరుగుదొడ్ల నిర్మాణానికి చర్యలు చేపడుతుందని తెలియజేశారు. తన సొంత నిధులతో వసతి గృహంలో ఆర్వో ప్లాంట్ని ఏర్పాటు చేస్తానని చెప్పారు.
Guntur నగరంలోని కాలేజ్ బీసీ హాస్టల్స్ను ఈరోజు సందర్శించి ఇక్కడ ముఖ్యంగా నూట అరవై మంది పిల్లలు రాజా గార్డెన్స్లో ఉన్నటువంటి హాస్టల్ని సందర్శించడం జరిగింది. పిల్లలందరితో కూడా మాట్లాడి వాళ్ళ అవసరాలు, ఏ విధమైనటువంటి అవకాశాలు, సదుపాయాలు కావాలో వాళ్ళందరినీ కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ చదువుకుంటున్నటువంటి పిల్లలందరూ కూడా మంచి అకామిడేషన్తో, కాకపోతే కొద్దిగా స్పేషియస్గా లేదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంకా ఎక్స్ట్రా రూమ్స్ కావాలని చెప్పి, టాయిలెట్స్ కావాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. తప్పకుండా ప్రభుత్వ దృష్టికి తీసుకుని వెళ్ళి వాటిని పరిష్కరించేటువంటి దిశగా రిప్రజెంటేషన్ చేస్తాం. రెండోది, పిల్లలకి అవసరమైనటువంటి వాటర్ ఆర్ఓ ప్లాంట్ అది నా సొంత నిధులతో ఏర్పాటు చేసేటువంటి ఆలోచన చేసుకున్నాం. అలాగే ముందుగా ఇక్కడ పిల్లలకి అవసరమైనటువంటి ఫుడ్ అదంతా కూడా బాగానే ఉంది. మెయిన్ మెయిన్ థింగ్ ఏంటంటే వాళ్ళకి అకామిడేషన్తో పాటు ఇంకా ఎక్స్ట్రా రూమ్, స్టడీ రూమ్ ఒకటి, ఒకటేమో ఇంకోటి లివింగ్ రూమ్ ఒకటి, అలాగే టాయిలెట్స్, ఈ మూడు కూడా గౌరవ మంత్రివర్యులకి తెలియజేయడం, అలాగే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి వీటిని వెంటనే పరిష్కరించేటువంటి దిశగా అడుగులేస్తాం.